Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీతో నా హ్యాపీనెస్ షేర్ చేసుకునే రోజు అండి ఇది. ఏంటంటే నాకు ఇన్ని రోజులుగా నేను కష్టపడినందుకు నా ఫలితం దక్కింది నాకు. ఏంటంటే Google AdSense నుంచి నాకు పిన్ వచ్చేసింది. ఈ విషయం మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకుందామా అనిపించింది.
ఓపెన్ చేసేస్తుంది మమ్మీ.
ఓపెన్ చేస్తున్నాను నేను, మీ ముందే ఓపెన్ చేద్దామని ఓపెన్ చేయకుండా
చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
ఇలా అనేది ఉంటుంది. నేను మొత్తం ఓపెన్ చేయలేదు, మీకు ఇలా చూపిస్తున్నాను అంతేను, ఓకేనా. ఇది నా గూగుల్ పిన్ అయితే ఇది. చాలా హ్యాపీగా ఉంది. మీ ముందరే ఓపెన్ చేశాను, మీ ముందే చూపించాను. Thank you for supporting friends, అందరికీ పేరు పేరున thank you so much. ఈరోజు అనుకోకుండా నిజంగా ఇంకా చెప్పలేము మనము. ఈ Google AdSense చూసారా, ఇది మన చేతిలోకి వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది చూసారు కదా. చాలా హ్యాపీ అంటే నాకు మామూలు హ్యాపీ కాదు, ఇంకా మాటలు కూడా ఏం రావట్లేదు. ఈ Google AdSense కోసం నేను నా ఒక్క కష్టమే కాదండి ఇది. దీని వెనుక ఉన్నది, నా వెనుక దీని వెనుక ఇద్దరి కష్టం ఉందండి. ఆ పేరు కూడా రివీల్ చేస్తున్నా, ఇన్ని రోజులు మీకు తెలియంది నా తమ్ముడు అను. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడ్డారండి. అంటే మన వెంట మన బంధువులు మన ఫ్రెండ్స్ ఉంటారో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం యూట్యూబ్ అనేది ఒక మంచి ఫ్యామిలీని ఇచ్చింది. ఆ ఫ్యామిలీలో వీళ్ళిద్దరిని నాకు పరిచయం చేసింది. నాకు పరిచయం చేసి ఈ రిలేషన్ ఎలాంటిదంటే ఒక ఇంకా మాటలు చెప్పలేను. ఒక తమ్ముడు, నాకు తమ్ముడు. నెక్స్ట్ అను ఏంటంటే చెప్పలేము, ఇంకా మాటలు చెప్పలేనిది. వీళ్ళిద్దరూ నాకు చాలా ఒక దేవుడిచ్చిన గిఫ్టే అనుకోవాలి. వీళ్ళు మా ఈ నా ఇదేంటి యూట్యూబ్ అనేది నా ఒక్క కష్టమే కాకుండా వీళ్ళిద్దరి కష్టం కూడా ఉంది. నేను వీళ్ళనైతే ఎప్పటికీ మర్చిపోలేనండి. ఎందుకంటే నేను ఎంత కష్టపడ్డానో దానికి డబల్ కష్టపడ్డారు వీళ్ళు. ఎంతసేపు ఉన్నా నేను ఎప్పటికైనా నేను డౌన్ అవుతుంటే నన్ను డౌన్ అవ్వద్దు, మేమున్నాం మీ వెనకల, నీ వెనకల నేను ఉన్నాం, మేము నడిపిస్తామని నాకు ధైర్యం చెప్పిన వాళ్ళు వీళ్ళిద్దరండి. వీళ్ళిద్దరు లేకపోతే మాత్రం నా ఛానల్ అనేది ఇప్పటికి ఉండేది కాదు, నేను మూవ్ అయ్యేదాన్ని కూడా కాదు. నాకు నా వెంట అంటూ నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు లేరండి. మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉన్నారు కానీ ఎవ్వరు నా వెంట అయితే లేరు. ఒక నా పిల్లలు, మా హస్బెండ్, మా అమ్మ, మా నాన్న, నా తమ్ముడు అండి. వీళ్ళతో పాటి అను వీళ్ళిద్దరు నాకు మా ఫ్యామిలీ ఎంతో ఇంకా వాళ్ళంతేనండి. ఇంకా వాళ్ళ గురించి చెప్పుకుంటూ పోతే అసలు ఇంకేం నాకేం మాటలు అనేది రాదు.
ఇది వీళ్ళు నాకు ఒక ఫ్యామిలీ మెంబర్సేనండి. ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళిద్దరు కాదు, నా కోసం నా వెంట స్టార్టింగ్ నేను ఎప్పుడైతే నేను లైవ్ స్టార్ట్ చేశానో, ఒక లైవ్ స్టార్ట్ చేసినప్పుడు ఎండ్ వరకు నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ సపోర్ట్ వెనకాల వీళ్ళ పేర్లు కూడా చెప్తాను నేను. నా సపోర్టింగ్కి రసూల్ అన్న, భాస్కర్ అన్న, చాలామంది ఉన్నారు. Thank you so much అన్న. సత్య, మన సతీష్ అయితే ఇంకా బాగా కష్టపడతాడు. ఇంకా వీళ్ళందరూ రసూల్ అన్న, మీరందరికీ పేరు పేరున నిజంగా చేతులెత్తి నిజంగా సపోర్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరండి. ఇంకా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారు నాకు, ఇంకా వాళ్ళ పేర్లు చెప్పలేను. చాలా అందరికీ సపోర్ట్ అంటే ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే నన్ను I'm sorry అండి. చాలా వరకు నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఇంకొక విషయం మీకు ఏం చెప్దాం అనుకుంటానంటే, లైవ్ పెట్టినప్పుడు నాకు చాలామంది వచ్చి అడిగారండి, అంటే యూట్యూబ్ అంటే ఏంటి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, దాని గురించి కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అన్నారు. ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను, కానీ ఇప్పుడు టైం వచ్చింది, దాని గురించి కూడా చెప్తాను. యూట్యూబ్ అన్నది మనం అనుకున్న మాటలు చెప్పినంత ఈజీ అయితే కాదండి. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మనకు ఒక 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ వాడు మనకి చాలా నేర్చుకోవాలనేసి మనం ఏదో అనుకుంటాము, అరే 4000 వాచ్ ఓవర్ పెట్టాడు ఎలా చేస్తాము అని అనుకుంటాం. కానీ 4000 వాచ్ ఓవర్ ఎందుకు ఇచ్చారనేది నాకు ఇప్పుడు తెలిసింది. ఏంటంటే దీంట్లో 4000 వాచ్ ఓవర్లో మన వర్క్ దీంట్లోనే అన్నీ నేర్చుకుంటాం మనం. ఈ 4000 వాచ్ ఓవర్లోనే మనం అన్నీ నేర్చుకుంటాం. ఇంకోటి ఏంటంటే 3000 మనకి వాచ్ ఓవర్ అనేది కంప్లీట్ అవ్వాలి. వాచ్ ఓవర్ అనేది కంప్లీట్ అయ్యాకనే మనకి సూపర్ చాట్ మెంబర్షిప్ అనేది వస్తుందండి. ఆ మెంబర్షిప్ అయిన తర్వాతనే మొత్తం అన్నీ అయిపోయాక ఈ 3000 వాచ్ ఓవర్ అయ్యాక ఈ ఆప్షన్స్ అనేది చూపిస్తారు. నేను అడిగిన వాళ్ళకి ఆన్సర్ చెప్తున్నాను, నాకు ఎలా వస్తుంది ఈ సూపర్ చాట్ మెంబర్షిప్ అని నన్ను అడిగారు. అయితే ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. నెక్స్ట్ 3000 వాచ్ అవర్ కంప్లీట్ అయ్యాక మెంబర్షిప్ సూపర్ చాట్ అనేది వస్తుంది. నెక్స్ట్ దాని తర్వాత 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయ్యాకే మనకి ఈ ఆప్షన్ అనేది ఏంటి, మనం మొత్తం అన్నీ ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేశాక ఈ మన అడ్రస్సు అన్నీ అడుగుతాడు. ఆ అడ్రస్ క్లియర్గా ఇవ్వండి, మెన్షన్ చేయండి. మెన్షన్ చేశాకే ఇది అన్నది మన అడ్రస్కి మన దగ్గరికి చేరుతుంది ఈ గూగుల్ పిన్ అనేది. ఈ కష్టమే మన కష్టం, మన కష్టానికి ఫలితమే ఇది. నన్ను అడిగిన వాళ్ళకు ఈ చిన్న చిన్న ఆన్సర్ ఇచ్చాను. ఇంకొకటి ఏంటంటే లైవ్ పెట్టుకుంటే యూజ్ ఉంటుందా అని అన్నారు. లైవ్ పెట్టుకుంటే చాలా వరకు యూజ్ ఉంటుంది. ఏంటంటే యూజ్ అనేది ఉంటుంది, కానీ ఇంకొకటి ఆప్షన్ మీకు చెప్తాను.
మనకు మెయిన్ లైవ్ వల్ల కాదండి, ఎవరైతే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశారో ఆ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ షార్ట్ వీడియోస్ మూవ్ అయితే పర్లేదండి. షార్ట్ వీడియోస్ కాకుండా మూవ్ అవ్వకపోతే మనం చేసిన వేస్టే. దానికన్నా ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, లాంగ్ వీడియోస్ చేస్తేనే ఎప్పటికైనా మనకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఆ లాంగ్ వీడియోలో ఏంటంటే మనకు అంటే జెన్యున్ సబ్స్క్రైబర్స్ వస్తారు. ఒక లాంగ్ వీడియో వల్ల జెన్యున్ సబ్స్క్రైబర్స్ వస్తారు. మనం ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు మనం ఇంకొక షార్ట్ వీడియోస్ చేసామంటే మనకు సబ్స్క్రైబ్ చేస్తారు, అన్సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. మనం చాలా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. అరే ఏంటి నాకు ఈరోజు సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉన్నారు, నెక్స్ట్ డే చూడగానే ఇలా అయిపోతున్నారంటే మనకు నో యూజ్ అండి. ఒక షార్ట్ వీడియోస్ పాపులర్ అయితే బెస్టే, కానీ లాంగ్ వీడియో ఏంటంటే లాంగ్ వీడియో వల్ల చాలా పుష్ చేస్తాడు మన యూట్యూబ్. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మన లాంగ్ వీడియోస్ వల్ల. చాలా వరకు నేను చెప్పే నా సజెషన్ ఏంటంటే లాంగ్ వీడియోస్ చేయండి. Long videos in case move అవ్వనప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ అనేది ఆటోమేటిక్గా వస్తారు. ఏంటంటే మన షార్ట్ వీడియోస్ వల్ల ఆటోమేటిక్గా వస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లైవ్ ఆప్షన్, మనకు ఒక 55 మెంబర్స్ రాగానే లైవ్ ఆప్షన్ అనేది మనకు ఆటోమేటిక్గా ఇచ్చేస్తాడు అక్కడ. ఆ లైవ్ ఆప్షన్ ఏంటంటే లైవ్ ఆప్షన్ ఆన్ చేయగానే మనకు చాలామంది వస్తూ అంటే మనల్ని వస్తూ ఉంటారు, మనం మాట్లాడుతూ ఉంటాం.